నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం ఏల్చూరు గ్రామంలో I C D S C D P O D Sudha, supervisor G Pramila మరియు అంగన్వాడీ కార్యకర్తల సమక్షంలో ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దుద్దుల గారయ్య గారు హాజరవ్వటం జరిగినది.
సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మగవాళ్ళకి, అలాగే మా అంగన్వాడీ టీచర్లకి, ప్రిన్సిపల్ పిఎస్ గారికి, మన ఎంఎస్కేలకి, మా ఐసిడిఎస్ వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పోషణ మాసోత్సవ కార్యక్రమాల్లో గతంలో ఏంటంటే మా కార్యక్రమాలు అంటే కేవలం ఆడవాళ్ళు మాత్రమే వచ్చేవాళ్ళు. గర్భవతులు, బాలింతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, అత్తలు ఇట్లా వాళ్ళ వరకే వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఈ